Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎవరైతే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలని చూస్తున్నారో వారికి సంబంధించి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. వీరందరికీ సంబంధించి కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే మనకి రివీల్ చేసిందండి. ఈ తేదీ నుంచి ఎగ్జాక్ట్లీ మీరైతే కొత్త పెన్షన్లకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరికి ఏ పెన్షన్ వస్తుంది అనే విషయాన్ని చెప్తాను. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో శుభార్త చెప్పిందండి. ఆ యొక్క శుభార్త ఏంటనేది కూడా చెప్తానండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఇప్పటికే పెన్షన్ తనిఖీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. తనిఖీలు అనేది పూర్తవడం అయితే అవుతుందండి. చాలా వరకు ఏంటంటే కంప్లీట్ అవనియండి. అంటే దివ్యాంగ పెన్షన్లు దాదాపు ఎనిమిది లక్షల పెన్షన్లు అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు అయితే నిర్వహిస్తుందండి. ఈ యొక్క మే నెలకు సంబంధించి అయితే ఒక తనిఖీలు అనేవి కూడా పూర్తి చేసుకోబోతుందండి. దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని అయితే ఆలోచిస్తుందండి. దీని తర్వాత సామాన్య భద్రత పెన్షన్లు కూడా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. కాబట్టి ఈ యొక్క రెండు రకాల పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేది చూస్తుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రెండు రకాల పెన్షన్లు ఏ డాక్యుమెంట్స్తో మీరు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మే నెలకు సంబంధించి అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతుందండి. ఇప్పటికే రాష్ట్రంలో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వీరి అందరికీ సంబంధించి సదరం స్లాట్స్ అయితే బుక్ చేసుకుని వారికి సంబంధించి ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికెట్లు అయితే మంజూరు చేసే విధంగా అయితే వారికి అయితే పరీక్షలు అయితే నిర్వహించడం, మళ్ళీ ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు అనేవి కూడా వారికి ఇష్యూ చేయడం అనేది చేయడం అయితే ప్రారంభించిందండి. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక ప్రారంభించి ఆల్రెడీ ఒక వన్ వీక్ దాటేసిందండి. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వీరందరూ కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా వారికి దివ్యాంగ సర్టిఫికేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. మేబీ మీ దగ్గర కనుక ఇంకా ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ లేదంటే కనుక వెంటనే కూడా సదరం స్లాట్ బుక్ చేసుకోండి. మీరు ఏ అయితే మీకు డేట్ ఇస్తారో ఆ యొక్క తేదీలో వెళ్ళి మీరైతే ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీరైతే పొందండి. పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా అయితే ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర అయితే ఉండాలండి. ఉంటేనే మీకు దివ్యాంగ పెన్షన్ అనేది వస్తుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ పొందాలంటే కనుక నార్మల్గా ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే దాటి అయితే ఉండాలండి. గతంలో చూసుకుంటే కనుక ఏజ్ అరవై సంవత్సరాలు ఉండేదండి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వీరికి సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే తీసుకొచ్చిందండి. వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ప్రధానంగా చూసుకుంటే కనుక యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో దాటైనా ఉండాలి, లేదంటే కనుక ఎగ్జాక్ట్లీ యా యాభై సంవత్సరాలు అనేది ఉండాలండి. అలా ఉంటే కనుక వారైతే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే పొందొచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మే నెలలో స్టార్ట్ చేస్తుందండి. అప్పుడు అప్లై చేసుకుంటే కనుక మీకు నెల రెండు నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుందండి. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకుంటే కనుక పెన్షన్లకు సంబంధించి తనిఖీలన్నీ కూడా చాలా వరకు నిర్వహించారండి. ఎవరైతే డిజేబుల్ చేశారో వారి యొక్క పెన్షన్స్, ఫేక్ పెన్షన్స్, బోగస్ పెన్షన్లు అన్నీ కూడా తొలగిస్తారండి. వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇక అదేవిధంగా వారు ఫర్దర్గా ఈ యొక్క పెన్షన్లు ఎప్పుడైతే ఎంతైతే పొందారో ఆ యొక్క అమౌంట్ కూడా రికవరీ చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక రాష్ట్రంలో చూసుకుంటే కనుక కొత్త డివైసెస్లు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే పంపిణీ చేశారండి. ఎందుకంటే పెన్షన్దారులకి పెన్షన్ ఇచ్చే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా వారికైతే ఈ యొక్క పెన్షన్ అనేది సజావుగా పంపిణీ చేయాలని సాఫ్ట్వేర్ ఇబ్బందులు కూడా గతంలో అయితే వచ్చేయండి. కానీ ఇప్పుడు అట్లాంటి ఇబ్బందులు ఏమి రావండి. సాఫ్ట్వేర్ ఇబ్బందులు అటువంటివి రావండి. తంబు వేసినప్పుడు చాలా తక్కువగా మీ యొక్క చెయ్యి అరిగిపోయినా సరే, చాలా తక్కువగా మీ యొక్క తంబు ఇంప్రెషన్ పడినా సరే ఈ యొక్క డివైసెస్ ఏమైతే ఉన్నాయో చాలా యాక్యురేట్గా పనిచేస్తాయండి. అంటే పెద్దవారు లాంటి వారికి ఈ రకంగా అయితే ఈ యొక్క డివైసెస్ ద్వారా బెనిఫిట్ అయితే పొందవచ్చండి. ఇక పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఒక్కోసారి ఏంటంటే ఒక పూట లేదంటే కనుక ఒక రోజంతా కూడా టైం వేస్ట్ అవుతుందండి. ఇలాంటి ఈ యొక్క వేస్టేజ్ టైం ఎంతైతే అవుతుందో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకుందండి. పెన్షన్లు అనేది ఫస్ట్ రోజే చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ కూడా పంపిణీ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకుంది. అందుకనే కొత్తగా ఈ యొక్క సంక్షేమ ఈ యొక్క సంస్కరణలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. అందుకే రీసెంట్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా కొత్త డివైసులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అందరికీ కూడా పంపిణీ చేశారండి. ఎంప్లాయీస్ అందరికీ కూడా వారి పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురు కాకుండా ఈ యొక్క నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక అదేవిధంగా ముందు ముందు చూసుకుంటే కనుక రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ చేస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక అప్లై చేసే టైంలో మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు ఆధార్ కార్డు దీంతో పాటే మీ యొక్క ration card, caste, income, date of birth certificate, మీరు దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్, ఇవి అయితే ప్రాపర్గా అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంటు ఎవరైతే విద్యార్థులు ఉంటారో, అంటే దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో హాస్టల్స్లో చదువుతున్న వారు, ఒకవేళ కనుక అలాంటి వాళ్ళు చదువుకునే వాళ్ళు ఉంటే కనుక వారు కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా వారికి అయితే ఆ బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వండి. ఎందుకంటే మీకు డైరెక్ట్ ఏంటంటే ఇలాగ విద్యార్థులు హాస్టల్లో చదువుతున్న విద్యార్థులు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డైరెక్ట్ అకౌంట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే జమ చేస్తుందండి. మిగతా వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.